ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు.
సో ములుగు జిల్లా కొత్త మున్సిపాలిటీ ఫస్ట్ టైం ఎన్నికలకి వెళ్ళబోతుంది. ప్రజలందరికీ మన సూచన ఏంటంటే ఎక్కువ సంఖ్యలో మీరు భాగస్వామ్యం చేసుకోండి. ప్రజాస్వామ్యంలో మనకి కలిగిన ఓటు హక్కుని వినియోగం చేసుకోండి. ఎన్నికలు శాంతియుతంగా ప్రజాస్వామికంగా జరగడానికి మనము జిల్లా యంత్రాంగం నుంచి అన్ని రకాల సౌకర్యాలు మనము క్రియేట్ చేసి ఉన్నాము. మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్ఏఎల్బి గారు నోడల్ అథారిటీగా దీని మీద ఆల్రెడీ అన్ని పనులు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనకి డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. దాంట్లో మనకి ఇరవై పోలింగ్ స్టేషన్స్ మన ములుగు మున్సిపాలిటీలో ఉన్నాయి. దాదాపు పదమూడు వేల ఐదు వందల చిల్లర మంది ఓటర్స్ ఉన్నారు. దానికి ఆర్ఓస్ కానీ, ఏఆర్ఓస్ కానీ, P Os, A P Os, F S T, S S T squads ప్రతి ఒక్కళ్ళని ఫుల్ షేప్లో మనము డిప్లాయ్ చేసి ఉన్నాము. దాదాపు ఒక హండ్రెడ్ వరకు ఆఫీసర్స్ని మనము డిప్లాయ్ చేయడం జరిగింది. తర్వాత ఇరవై పోలింగ్ స్టేషన్స్ కూడా అన్ని వెబ్కాస్టింగ్ పోలింగ్ స్టేషన్స్గా మనము గుర్తించాము. దాంట్లో ఫార్టీ కెమెరాస్ మనము ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోలింగ్ బ్యాలెట్ అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది. తర్వాత కౌంటింగ్ డే రోజున క్యాండిడేట్స్ సమక్షంలో ఓపెన్ చేసి కౌంట్ చేయడం జరుగుతుంది.
సార్, భద్రతకు సంబంధించి
దాదాపు one hundred and fifty people police deployment ఉంది. దానికి ప్రాపర్ బందోబస్తు ప్లాన్ ఆల్రెడీ మన ఎస్పీ గారు చేసి ఉన్నారు. మనము వెహికల్స్ కూడా వెళ్ళడానికి మన polling party men and material so సురక్షితంగా వెళ్ళడానికి రావడానికి మనం వెహికల్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఓవరాల్గా.
అందరూ ఓటర్లకి ఒకటే విజ్ఞప్తి, ఎక్కువ సంఖ్యలో మీరు పార్టిసిపేట్ అవ్వండి. మనకి ప్రజాస్వామ్యంలో ఉన్న ఓటర్ హక్కుని ప్రాపర్గా మీరందరూ వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.